హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను రోజు ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా అని అడుగుతా కదండి. ఒక్కరైనా కామెంట్ చేయొచ్చుగా, బాగున్నావు నువ్వెలా ఉన్నావు విజయ అని కామెంట్ చేస్తే నేను కూడా బాగున్నాను రిప్లై ఇచ్చుకుంటా కదా. సర్లేండి, ఈ రోజు అయితే ఈ సంపుల వీడియో పెడుతున్నా. ఈ సంప్ అండ్ వాటర్ ట్యాంకర్ల వీడియో అన్నట్టు. ఫస్ట్ నుంచి వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ తెలుసు, ముందు ఒక సంపు పోస్తే అది పిల్లర్లో పడ్డది. సో వాస్తు ప్రకారం అట్లా పిల్లర్లో ఉండొద్దు అని చెప్పి ఇంకో సంపు అయితే తీపిచ్చినాం అన్నట్టు సందులో. పైన అయితే వాటర్ ట్యాంకర్లు పోపిస్తున్నాం. నేనైతే ఫస్ట్ టైం అండి వాటర్ ట్యాంకులు పోపించే ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చూడడం ఫస్ట్ టైం. మామూలుగా డైరెక్ట్ ఇల్లులు అయిపోయినాక చూడడమే తప్ప ఈ విధానంగా పోస్తారనేది ఇప్పుడు అర్థమైంది. ఫస్ట్ అయితే మార్కింగ్ చేస్తారండి, నాకు చూపించిండు ఆల్రెడీ అతను అశోక్ అన్నట్టు. ఎన్ ఎవర్ అంటే పక్కన బిల్డర్ కట్టించిన ఇల్లులకు ట్యాంకర్లు పోసిన అతను అన్నట్టు. ఆ వారి ద్వారానే వెళ్ళినాము, మనకు కూడా పోపిస్తాను. ఫస్ట్ అయితే ఒకటే ట్యాంకర్ అనుకున్నాము, బట్ తర్వాత అనుకున్నాము మిషన్ భగీరథ వాటర్ అనేది ఆ ఏరియాకి ఆల్రెడీ కొన్ని స్టార్టింగ్లో ఇల్లులకు వస్తున్నాయి. సో మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి, మరి అవి ఎక్కడ పడతాము, మనకి ఇంకొక ట్యాంకర్ ఉండాలనేసి అయితే అనుకున్నాం అన్నట్టు. సో ఒకటి నల్ల నీళ్ళకు, ఒకటి బోర్ నీళ్ళకు అనుకున్నాము. అయితే ఫస్ట్ ఏంటంటే సంపులు రెండు ఇటువైపు పోపిస్తాం అనేసి అనుకున్నాం అన్నట్టు. అక్కడ ఆల్రెడీ వాటర్ మార్కింగ్ అట్లే పెట్టించినాము. బట్ తర్వాత ఏమైందంటే ఫ్యూచర్లో పైన ఒక రూమ్ ఉండాలనేది మా ఆయనకి డ్రీమ్ అన్నట్టు. పిల్లలకి స్టడీ రూమ్ లెక్క ఈవినింగ్ టైంలో అట్లా కొంచెం ప్రశాంతంగా ఉండేట్టుగా ఒక రూమ్ ఉండాలి, ఒక డైనింగ్ లాగా చేయించుకోవాలన్న పర్పస్లో అటువైపు వద్దని చెప్పి అయితే మేము తర్వాత తీపిచ్చినాము. ఫస్ట్ అయితే మొత్తం ఇటుకలు పేరుస్తారండి. అటు ఇటుగా నాలుగు వందల ఇటుకలు పడ్డాయి. తను ముందే చెప్పిండు అన్నట్టు నాలుగు వందల ఇటుకలు కావాలి ట్యాంకర్లు పోయడానికి అంటే. నేను అనుకున్నా కదా ఇటుకలతోనే పోస్తారేమో కొంచెం దూరము, అంటే కొంత హైట్ ఇటుకలతోనే పోసిన తర్వాత మళ్ళీ ఏమన్నా వేస్తారు అనుకున్నా. కానీ ఇదేంటంటే సపోర్ట్ కోసం అన్నట్టు మొత్తం ఇట్లా ఇటుకలు ఒక డిజైన్గా పేర్చిన తర్వాత మధ్యలో మొత్తం డస్ట్ నింపుతారు అన్నట్టు. ఫస్ట్ ఏంటంటే కింద బేస్ అన్నట్టు అండి, కింద బేస్ ఉంటుంది కదా మన ట్యాంకర్ బేస్, అది పోసిన తర్వాత తర్వాత ఈ ట్యాంకర్లు పోస్తున్నారు. సో మొత్తం డస్ట్ నింపేసి న్యూస్ పేపర్లు వేసి మొత్తం ఒక లెవెల్ చేసుకుంటారు. ఇదంతా అటు ఇటుగా వాళ్ళకు ఒక టూ అవర్స్ టైం పట్టిందండి. నేను కిందికి పైకి తిరుక్కుంటూ వీడియో తీసిన అన్నట్టు. యాక్చువల్ ఏంటంటే ఆ రోజు ప్లాస్టింగ్ చేసేటప్పుడే ఈ వర్క్ కూడా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే పర్టికులర్గా ఈ ఒక్కటే వీడియో లెక్కుంటే బాగుంటుంది అనిపించి నేను ఈ వీడియో అనేది వేరే దాంట్లో యాడ్ చేయలేదు అన్నట్టు. అంటే వ్లాగ్స్ లాగా కాకుండా పర్టికులర్గా ఈ ఒక్కటే మెన్షన్ చేయొచ్చు అన్నట్టు ఈరోజు అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తాను. సో మొత్తం పేపర్లు పరిచిన తర్వాత ఇసుక అయితే వేస్తున్నారండి, మొత్తం ఇసుక పరుస్తున్నారు. మొత్తం కంకర కాంక్రీట్ మాల్ కలిపిరండి, కంకర సిమెంట్ అనేది అది సగం ఇది సగం మొత్తం కలిపేసిరు. చాలామంది ఏమన్నారంటే రెడీమేడ్ ట్యాంకర్లు తీసుకోవచ్చు కదా, మరి ట్యాంకర్లు ఎందుకు పోపిస్తున్నారు అనేసి అన్నారు. మా ఆయన కూడా మరి ఏమంటావు విజయ్ ట్యాంకర్లు తీసుకుందాం అనేసి అంటే నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. ఆ ప్లాస్టిక్ అనేది ఒకటి నా మైండ్లో ఉంటుంది. తర్వాత ఏంటంటే అండి బాగా ఎండగొట్టింది అనుకో స్మెల్ వస్తాయి వాటర్, ఆ ప్లాస్టిక్ స్మెల్ లాగా వస్తూ ఉంటా అంటే అది పిల్లలు యూజ్ చేస్తూ ఉంటారు, మనం బ్రష్ చేసుకుంటూ ఉంటాం, హెయిర్కి అన్నిటికీ యూజ్ చేస్తాం. కాబట్టి ఎందుకు ఇంత ఖర్చు చేసుకున్న వాళ్ళ మనము ట్యాంకర్లు పోపించుకోలేమన్న ఉద్దేశంతోనైతే నేను ఈ ట్యాంకర్లు పోయడానికి ప్రియారిటీ ఇచ్చిన అన్నట్టు. మళ్ళీ ఒకటే పోపించుకుందామా రెండు అంటే రెండు అన్న. అవునండి, అసలు ఇంతకు ఎంత ఖర్చు అనేది నేను చెప్పలేదు కదా. మొత్తం అయితే తనుండి మమ్మల్ని ట్వంటీ ఫైవ్ థౌజండ్ అడిగిండండి. మేము లాస్ట్కు ట్వంటీ థౌజండ్కి బేరం చేసినాము. కింద టెన్ థౌజండ్ అంది, పైన ఒక్కో ట్యాంకర్కి ఫైవ్ ఫైవ్ థౌజండ్ అన్నట్టు. ఒక వాటర్ ట్యాంకర్కి ఫైవ్ థౌజండ్, ఇంకొకటి five, five plus five ten, కింద ఒక టెన్, ట్వంటీ థౌజండ్లోనైతే అయిపోయింది. ఫస్ట్ ట్వంటీ ఫైవ్ అడిగిండు, కింద మొత్తం తోడాలి కదా, సందులో కొంచెమే ప్లేస్ ఉంది, మొత్తం బేస్మెంట్ అడ్డొస్తుంది అనేసి అంటే మేముండి అంత అడగకండి, ఆల్రెడీ మాకు ఈ సంపులు చేపట్టి చాలా నష్టం జరిగింది అంటే ఇక లాస్ట్కి అయితే ట్వంటీ థౌజండ్కి ఓకే చేసిండు. మొత్తం కంకరతో కలిపిన సిమెంట్ అయితే పోస్తానండి. అట్లా పోసిన తర్వాత రాడ్లను పేరుస్తారు. చూసిరు కదండి ఎంత హైటు, ఎంత స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చేసిరు. ఫస్ట్ నీట్గా మంచిగా ఒక ఫ్లవర్ లాగా డిజైన్ చేసిరు ఇటుకలతో. తర్వాత అందులో డస్ట్ యాడ్ చేసి తర్వాత మొత్తం ఈ రాడ్లు అనేవి పోతారు. అయితే ఏంటంటే కొన్ని రోజుల తర్వాత చిన్న చిన్నగా కింద ఇటుకలు తీస్తారంట అండి. అంటే ఒక నాలుగు పక్కల ఉంచేసి మిగిలినవి తీసేస్తారు అన్నట్టు. మీరేమంటారండి? ఒకవేళ ప్లాస్టిక్ది తీసుకొని ఉంటే బెటర్ అయి ఉంటుంది అంటారా? మీ దగ్గర ఇట్లా ట్యాంకర్కి ఎంత తీసుకుంటారండి కాస్ట్? ఒక్కో ట్యాంకర్కి ఏ లెక్కనుంది, కింద సంపుకి ఎంత ఉందో వీలైతే ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ మా వాళ్ళు కూడా కట్టుకుంటున్నారు అన్నట్టు ఈ కాస్ట్ బట్టి మేము అక్కడ మాట్లాడుకోవచ్చు. ఆల్రెడీ మాదైతే అయిపోయింది, బట్ నెక్స్ట్ అయినా యూజ్ అవుతుంది కదా. చూడండి మొత్తం ఇట్లనైతే రాడ్లు పెట్టేసిర్రు. మొత్తం అట్లా రాడ్లు పెట్టి మళ్ళీ ఒకసారి అట్లా మాలు పోసేసి నీట్గా స్మూత్ చేస్తారు అన్నట్టు. మీకు స్టెప్ బై స్టెప్ ఒక ఐడియా ఉండడం కోసం అయితే ఆ వీడియో క్లిప్ యాడ్ చేసిందండి. నెక్స్ట్ ఏం చేస్తారు అనేది, అంటే ట్యాంకర్ పోసేటప్పుడు నెక్స్ట్ ఏం చేస్తారు అనేది మాకు మనకు ఒక ఐడియా ఉంటే బాగుంటుంది కదా. చూడండి మొత్తం అట్లా పోసిన తర్వాత ఇలా డ్రై చేసిరు. అలా డ్రై అయిపోయినాక నెక్స్ట్ డే రోజు అన్నట్టు మొత్తం బాక్సులు పెట్టేస్తారు. ఇలా బాక్సులు పెట్టేసి లోపల గ్యాప్లో మనకు సిమెంట్ వేసేస్తే మనకు ట్యాంకర్ రెడీ అయిపోతుంది అన్నట్టు. వీటికి కూడా వాస్తులు ఉంటాయి ఉండవు అనేది అయితే మాకు తెలియదండి. నేను ఒకటే అన్నా అన్నట్టు అశోక్ అన్నతోని, అన్న వీటి గురించి అయితే మాకు తెలీదు, ఎటువైపు పోస్తే మంచిది, మళ్ళీ తర్వాత తీరా పోసిన తర్వాత ఇక్కడ వాస్తున్నది ఈ మూలకు బరువు ఉండొద్దు అంటే మాత్రం మళ్ళీ మళ్ళీ మేము ఖర్చు పెట్టుకునేంత డేర్ చేసే పొజిషన్లో లేము, మా దగ్గర ఇప్పుడు డబ్బులు కూడా లేవు అని చెప్తే తనుండి ఇట్లా పోయొచ్చు అట్లా పోయొచ్చు, నేను చాలా ప్లేసెస్లకి ఇలా పోస్తా అలా పోస్తానైతే మాకు చెప్పిండు అన్నట్టు. ఫస్ట్ ఇప్పుడు అక్కడ ఒక అంకుల్ నిల్చుండి చూడండి, అటువైపు పోసే ప్లాన్ అన్నట్టు. బట్ ఇక అది క్యాన్సిల్ అయిపోయింది. యాక్చువల్ ఏంటంటే రూమ్ వేస్తే ఒకవైపే నీట్గా ఉంటుంది, మళ్ళీ అక్కడ ట్యాంకర్ పోపించినాం అనుకోండి రూమ్ వచ్చేసి ఈ ప్లేస్లో పోయాలి, మళ్ళీ ప్రాబ్లం అయిద్దని అయితే మా ఆయన అక్కడ ట్యాంకర్ క్యాన్సిల్ చేసి దీని పక్కన పోపించిండు అన్నట్టు.
ఈ ట్యాంకర్ది బిల్లా అండి. ఆల్రెడీ ముందు రోజు సేమ్ పైన పోసినాక వచ్చి కింద ఒక లేయర్ పోసిరు. పోసి అది డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ అవన్నీ బాక్సులు ఇప్పేసి మళ్ళీ పైన పెట్టిరు అన్నట్టు. చూడండి, మొత్తానికి ఫైనల్లీ మా ట్యాంకర్ అయితే ఇలా ఉంది, సారీ సంప్ అయితే ఇలా ఉంది. బాక్సులు పెట్టిన గ్యాపులలో వాటర్ లీకేజ్ కాకుండా మాత్రం సిమెంట్తో మొత్తం పూస్తున్నారు అన్నట్టు. అయితే ఇక్కడ తోడుతుంటే పక్కనున్న వాళ్ళ గోడ కూలి పడుతుందేమో అని అయితే ఫుల్ టెన్షన్ పడ్డామండి మేము ఫస్ట్ రోజు. అసలు యాక్చువల్లీ ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, నేను ఆ వీడియో తీసిన చాలాసేపు. ఇలా మట్టి తోడుతా అంటే అలా పారిగోడ కింద నుంచి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏంటంటే పారిగోడ కంప్లీట్ మన బేస్మెంట్ని బేస్ చేసి కట్టిరు అన్నట్టు. వీళ్ళ బేస్మెంట్ ఉంది కదా అన్న బేస్తోని వాళ్ళు జస్ట్ పారిగోడ నార్మల్గా కట్టేసిరు. మనం ఇంకా లోతుగా తోడుతూ ఉంటా అంటే మట్టి అనేది ఆటోమేటిక్గా కిందికి వెళ్ళిపోతూ ఉన్నది. ఇక మా ఆయన ఉండి లేదండి ఇంకా తోడకండి, నాకు ఈ హైట్ జాలే, ఇంకొక వన్ ఫీట్ తక్కువ అవడం వల్ల మాకు వచ్చే ప్రాబ్లం ఏం లేదు, బట్ ఆ గోడ కూలితే వాళ్ళకి ప్రాబ్లమే మాకు ప్రాబ్లమే అనేసి అయితే మా ఆయన ఇక వద్దని చెప్పి అక్కడ వరకు ఆపించిండు. చూసిరు కదండి, అవి రెండు ట్యాంకర్లు అన్నట్టు. అటు సైడ్ వచ్చినాయి రెండు ట్యాంకర్లు. ఇందులో మొత్తం వాటర్ ఉన్నాయి, బట్ ఒక దాంట్లో వాటర్ కారుతానే. అశోక్ అన్నకు ఫోన్ చేసినాం, ఇందులో ఇందులో వాటర్ మొత్తం కారిపోతానే, వాటర్ ఆగుతలేదు. అరే ఏమైందన్న మరి వాటర్ కారిపోతానే, దానికి ట్యాంకర్కి కొంచెం హోల్ లాగా ఉన్నట్టుంది, సరిగా లేదు అంటే నేను వస్తా అన్న, నేను వచ్చి సెట్ చేస్తాలే అనేసి అయితే ఆయన అన్నాడు. వాటికి బిల్లలు కూడా రెండు బిల్లలు కూడా పోపించినాము. ఇంకోటి అండి, నేను పైన ఒకటి డైనింగ్ లాగా పోపించే ప్లాన్ చేస్తాను. నేను అడిగినా కూడా అన్నని, అన్న ఏమన్నాడంటే మీరు రాడ్లు సెట్ చేసుకోండి అక్క, నేను పోషించిపోతా. అయితే మా దగ్గర రాడ్లు లేవు అన్నట్టు, రాడ్లు ఒక రెండు బార్లు తీసుకొస్తే సరిపోతుంది. అయినా ఇంకోటి ఏంటంటే ఆ పిల్లర్స్ అవి ఉన్నాయి కదండి రాడ్లు, వాటిపైన బాక్సులు పోసి దిమ్మల్లాగా పోపిస్తే దాని మీద డైరెక్ట్ పోస్తా అని చెప్పి అన్నాడు. మొత్తానికైతే వాటర్ ట్యాంకర్లు ఇటువైపు అండి. ఇవి ఇప్పుడు టెన్ థౌజండ్ అని అన్నట్టు. ఇప్పుడు మనం మామూలుగా ప్లాస్టిక్ది కొంటే ఎంత అవుతుందో నాకైతే ఐడియా లేదు, బట్ వాటికంటే కొంచెం ఇది బెటర్ కదా అనిపించి కొంచెం ఇక అందరూ అంటుంటే కూడా నేనైతే రిస్క్ చేసిన అండి. ఏ because పిల్లల కోసం అనాలి, నాకు ఆ ప్లాస్టిక్ వాడకం అనేది ఆటోమేటిక్గా ఎంత వెయిట్ చేసినా అది పోదు. బట్ కనీసం ఈ రకంగానైనా ఎప్పుడు వాటర్కి ఎండకి ఆటోమేటిక్గా ప్లాస్టిక్ కరుగుతూ ఉంటుందని మాత్రం అయితే ఇలా చేసినాం అన్నట్టు. నీళ్ళు ఎక్కడ పోతాయో చూపిస్తారా అండి? అయితే మా ఆయనని అడిగిన అసలు నీళ్ళు ఎక్కడ నుండి వెళ్తాయి అంటే చూపించిండు అన్నట్టు. ఈ ప్లేస్లో నుండి పోతాను అండి. ఇక్కడ కొంచెం గ్యాప్ ఉన్నది, మరి ఆ కొంచెం ఎందుకు అయిందో తెలియదు. అంటే పోసేటప్పుడు ఆ బాక్సులు గ్యాప్ వచ్చి ఉంటాయి, అక్కడ నుండి వాటర్ మొత్తం లీక్ అయిపోయినాయి అన్నట్టు. అక్కడ సిమెంట్ పెట్టేస్తే సరిపోతుంది. బట్ ఈ పాటికి పెట్టాల్సింది, ఆయన పెడితేనే కదా అది వాటర్ అబ్జర్వ్ చేసుకొని ఇంకా స్ట్రాంగ్ అయ్యేది. మేబీ వస్తాడేమో ఇవాళ రేపట్ల వచ్చి పెట్టేసిండు అనుకో, మనకు సెట్ అయిపోతాయి అవి. తర్వాతనంటే తను వచ్చిన తర్వాత మొత్తం కిందున్న ఇటుకలు కూడా తీసేస్తా అనేసి అన్నాడు. మేము ఫస్ట్ తీపిచ్చిన సంపు అయితే ఇదండి. దీన్ని ఇంకా బుడిపియలేదు, దీన్ని ఇంకుడు గుంటలాగా ఉంచుతామని చెప్పి అలాగే ఉంచి సందులో మాత్రం ఇప్పుడు ఈ కొత్త సంపు తీపిచ్చినాము. ఇప్పుడు మొత్తం మొరం పోపిచ్చి బయట బండలు వేపించేటప్పుడు దీన్ని ఇంకుడు గుంతలా వేసి సేమ్ దీని బిల్ల వేసేసి క్లోజ్ చేద్దామని అయితే చూస్తాను.